JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం కొత్తపల్లె గ్రామంలో ఎన్డీఏ అభ్యర్థి, బీజేపీ జనసేన టీడీపీ కూటమి అభ్యర్థి అయినటువంటి దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం జరిగింది. శుక్రవారం జరిగిన ఈ ప్రచార కార్యక్రమం స్థానిక నాయకులు పొన్నగంటి రవీంద్రనాయుడు ఆధ్వర్యంలో స్థానిక ప్రజలతో కలిసి ఘనంగా కావ్య కృష్ణారెడ్డికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, దగుమాటి మాల్యాద్రిరెడ్డి, జనసేన నాయకులు తిరుపతి స్వామి, బీజేపీ నాయకులు మామిడి వెంకటేశ్వర్లు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. శాలువాలు కప్పుతూ, పూలహారాలు వేస్తూ ఘనంగా ఆయనకి అభివాదం చేశారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ఆయన సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థిస్తూ కావలి పట్టణ, కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డిను తనను, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఇరువురి గుర్తు సైకిల్ గుర్తు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
జై తెలుగుదేశం, జై జై.
వేసింది తెలుగుదేశం పార్టీ. ఓడిపోయినప్పటికీ కూడా అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజున గెలిచిన పార్టీ వైసీపీ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక్క సిమెంట్ రోడ్డు కాదు కదా, తట్టడ మట్టి అయినటువంటి ఈ ఎమ్మెల్యే మనకు అవసరమా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. అందుకనే మీరు అందరూ కూడా రెండు సార్లు వాళ్ళకు ఓట్లేశారు. నాకు ఒక్క అవకాశం కల్పించండి. ఈ అందరూ కూడా రెండు సార్లు గెలిపించారు. కానీ ఏ ఒక్క రోజు కూడా గ్రామం మీద కానీ గ్రామ ప్రజల మీద కానీ ఏ ఒక్క రోజు కనికరం చూడనటువంటి ఎమ్మెల్యేని మనం చూస్తున్నాం. ఇంటి యజమాని తన బిడ్డల్ని, తన భార్య బిడ్డల్ని ఎలా సాక్కుంటాడో, ఎంత గుట్టుగా ఎంత బెట్టుగా కుటుంబాన్ని నడుపుకుంటాడో ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే యజమాని. యజమాని ఎమ్మెల్యే ఈ గ్రామంలో ఏమున్నాయి? రోడ్లు లేకపోతే రోడ్లు వేయాలి, కాలనీలు లేకపోతే కాలనీలు ఇప్పించాలి, వాటర్ సప్లై లేకపోతే వాటర్ ఇప్పించాలి, రైతులకు నీళ్లు లేకపోతే నీళ్లు ఇప్పించాలి. ఏ ఒక్క కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చేశాడా మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో కావలి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిపించినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చింది. ఇక్కడ ఓడిపోయినా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశానికి నీరాజనం పట్టారు. అయినా చంద్రబాబు కావచ్చు, ఇక్కడ లోకల్ నాయకులు కావచ్చు, ఏ ఒక్క దాన్ని కూడా మనసులో పెట్టుకోకుండా మన పేదవాళ్ళు నివసించే ప్రాంతం, మన రైతులు నివసించే ప్రాంతం, మన ప్రాంతం, మన రామరాజ్యం రావాలి, రాముడు లాంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఎక్కడ రామరాజ్యం ఉంటుందో అక్కడ ప్రజలు సుభిక్షంగా ఉంటారు. అందుకోసమే రాముడు లాంటి చంద్రబాబును మనం తీసుకొచ్చుకోవాలని ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఇంట్లో కొనుక్కోనుంటే ఓడిపోయినటువంటి వ్యక్తి నిరంతరం ప్రజల కోసం, పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు పెద్దవాడుగా పెరిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోయిన ఇప్పటికి కూడా పల్లెటూర్లలో పేద ప్రాంతాల్లో నివసించేటువంటి వ్యక్తులు ఈ రోజు కూడా కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళందరినీ ఆదుకోవాలి, సమాజంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలని తపన పడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎక్కడ మట్టి ఉందా, ఎక్కడ గ్రావెల్ ఉందా, ఎక్కడ గవర్నమెంట్ పొలాలు ఉన్నాయా, స్థలాలు ఉన్నాయా ఆక్రమించుకుని చూసేది వైసీపీ ప్రభుత్వం. అందుకనే పేదల కోసం బ్రతికే చంద్రబాబుని ఓటు గుర్తించండి, చంద్రబాబుకు ఓటు వేయండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు నూటికి నూరు రూపాయల ముఖ్యమంత్రి కాబోతున్నాడు. వచ్చే నెల పదో తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ముఖ్యమంత్రిగా. ఈ ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ ముఖ్యమంత్రి అయిన వెంటనే గ్రామాల్లో ఉన్న, పట్టణాల్లో ఉన్న అవ్వ తాతలందరూ కూడా మొదటి కానుకగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును దీవించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. రెండు వేల పద్నాలుగు నాటికి ఐదు వందల రూపాయలు ఉన్నది పెన్షన్. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వెయ్యి రూపాయలు చేశాడు. మళ్ళా జగన్ ముఖ్యమంత్రి అయ్యే నాటికి దాన్ని రెండు వేలు చేశాడు చంద్రబాబు నాయుడు. జగన్ చెప్పాడు నేను మూడు వేలు చేస్తానన్నాడు. కానీ సంవత్సరానికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై నాలుగు ఇన్స్టాల్మెంట్లో ఈ రోజున మూడు వేలు చేశాడు. అందుకే చంద్రబాబు చెప్తున్నాడు, మేమందరం కూడా మీకు తెలియజేస్తున్నాం, రేపు జూలై ఒకటో తేదీ మీరు తీసుకునే పెన్షన్ ఏప్రిల్ నుంచే లెక్కేసుకోండి. ఏప్రిల్లో నాలుగు వేలు, మేలో నాలుగు వేలు, జూన్లో నాలుగు వేలు ఇవ్వాల్సి ఉంటే జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇచ్చాడు కాబట్టి మిగతా కొరవ మూడు నెలలది మూడు వేలు, జూలై నెలది నాలుగు వేలు కలిపి మొత్తం రోజు మొత్తం కలిపి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన దానికే ప్రతి ఒక్క అవ్వ తాతలకి కానుకగా మొట్టమొదటి జూలై ఒకటో తేదీ వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి మీకు పదివేల రూపాయలు ఇవ్వబోతున్నాడు చంద్రబాబు నాయుడు అని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నారు. ఎంతటి దుర్మార్గం అంటే ఆరుగాలం కష్టపడి పనిచేసినటువంటి వాలంటీర్ల చేత రాజీనామా చేపించాడు తన స్వార్థ రాజకీయాల కోసం. వాళ్ళందరూ కూడా కష్టపడి ఐదు సంవత్సరాలు పనిచేస్తే ఐదు వేల రూపాయలు జీతాన్ని ఇచ్చాడు. అందుకే చంద్రబాబు రేపు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రోజు ఏ వాలంటీర్లు అయితే మనకు పనిచేశారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఉంటాయి. మనకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళందరినీ కూడా సాగనంపడం కూడా జరుగుతుంది. వాళ్ళ ప్లేసులో మన పిల్లల్ని, మన వ్యక్తుల్ని వాలంటీర్లుగా పెట్టబోతున్నాం. వాలంటీర్ల నాయకత్వంలో నెలకు పదివేల రూపాయలు జీతాలు ఇవ్వబోతున్నారు. అందుకనే యువకులందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. అందుకోసం తెలుగుదేశాన్ని ఆదరించాడని చెప్పి మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఈ రోజున మహిళా తల్లులు కష్టపడుతున్నారు. తల్లులు బాగుంటే పెద్దోళ్ళకు సామెత చెప్పారు, ఇంటికి దీపం ఇల్లాలు. ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ కుటుంబం బాగుంటుంది. ఆ గ్రామంలో ఉన్న తల్లులందరూ కూడా ఆనందంగా ఉంటే ఆ గ్రామం బాగుంటుంది. ఈ రాష్ట్రం బాగుండాలంటే తల్లుల్ని ఎప్పుడు కూడా గౌరవంగా చూడాలి. అందుకోసం అందుకోసం ఏ తల్లులైతే ఈరోజు ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళినా అమ్మగారి ఇంటికి కానీ, కూతురింటికి కానీ, కోడలింటికి కానీ, అల్లుడింటికి కానీ, అత్తగారింటికి కానీ, మామగారింటికి కానీ, లేదా హాస్పిటల్కి కానీ, పెళ్లికి కానీ, లేదా ఇతర ప్రాంతాలకి ఎక్కడికి వెళ్ళినా కూడా టిక్కెట్ లేకుండా ఆర్టీసీ బస్సు ఎక్కిన దగ్గర నుంచి దిగేంత వరకు టిక్కెట్ లేకుండా చేయబోతున్న చంద్రబాబును ఆశీర్వదించండి తల్లులారని మీకు అందరికి కూడా చెప్తున్నా. మీకోసం, మహిళా తల్లుల కోసం నిరంతరం కష్టపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మీరు ఈ రోజున మీరు పొదుపు ఖాతాలు తెరిచి ఈ రోజు లోన్లు తీసుకుంటున్నారంటే ఆ లోన్లన్నిటికీ సృష్టికర్త చంద్రబాబు నాయుడు. పొలిటికల్ పొదుపు సంఘాల సృష్టికర్త చంద్రబాబు నాయుడు, నిరంతరం పేదల కోసం పాటుపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే మనందరి జీవితాలు బాగుంటాయి. ఏ తల్లులైతే గ్యాస్ కనెక్షన్లు కొని ఈ రోజు రేట్లు పెరిగిపోయి కొనలేక ఇబ్బందులు పడుతున్నారు, అందరి తల్లులకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్న చంద్రబాబుని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేయండి అని చెప్తున్నా. ఈ రోజున ప్రతి తల్లికి ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక బిడ్డకు మాత్రమే అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఎంత దుర్మార్గమైన చర్య! తల్లి ప్రేమలో ఒక బిడ్డ మీద ప్రేమ, ఇంకొక మీద బిడ్డ మీద ప్రేమ ఉండదా? ఎంతమంది బిడ్డల కంటే అంతమంది బిడ్డల మీద సమానమైన ప్రేమ చూపించే తల్లికి ఒక బిడ్డకు మాత్రమే అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఇది మంచిది కాదు. ఆ తల్లిని దీవించాలి, ఆ తల్లికి వంగి నమస్కారం చేయాలి. అందుకని తల్లికి వందనం కింద ఒక బిడ్డ ఉంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. ఇలా ఎంతమంది ఉంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనంగా మీ బిడ్డల్ని చదివించుకోవడం కోసం అమరావతిలో కూర్చున్న చంద్రబాబు ఆలోచిస్తున్నారంటే అంతకంటే ముఖ్యమైన వ్యక్తి ఇంకెవరున్నారు? అందుకోసం ఆయన ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం, ముఖ్యంగా ఈ ప్రాంతం వ్యవసాయం. నేను చిన్నప్పుడు గడ్డరేసేవాళ్ళు చూసేవాడిని. కారణం, నేను కూడా వ్యవసాయ కుటుంబంలో పుట్టా. నేను కూడా వ్యవసాయంలో గడ్డోరి నాటా, గడ్డోరిని ఎదబెట్టాం, ఎద్దులతో నేను కూడా నాగళ్ళు దున్నాం, కుప్పలు నొరిసాం, వరి కోతలు కోసాం, కుప్పల్లోకి బొదులు పోయాం, చంగత్తులు చేశా, ఎద్దులతో దున్నా. నేను పంతొమ్మిది వందల తొంభై వరకు వ్యవసాయం చేసినటువంటి వ్యక్తినే. నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చా, కష్టపడి చదివాను. దేవుడి ఆశీస్సులు, పేదవాళ్ళ దీవెనలతో ఈ రోజు ఈ స్థాయికి వచ్చాను. మళ్ళా అదే పేదవాళ్ళ కోసం సేవ చేయటానికి రాజకీయాల్లోకి వచ్చానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అటువంటి అటువంటి కొత్తపల్లి గ్రామంలో ఈ రోజు చెరువుకు నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, కావలి కాలువ మీద లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి కొత్తపల్లి చెరువుకు నీళ్లు తెచ్చి రైతుల జీవితాల్లో రైతుల జీవితాల్లో ఆనందాన్ని నింపేదానికి నేను కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు ఒక్క అవకాశం కల్పించండి, ఒకే ఒక్క అవకాశం. ఉచితంగా వచ్చిన ఓటు క్యూలో నిలబడి రెండు గంటలు కష్టపడితే ఆలోచించి ఓటేయండి. ఎవరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలరో వాళ్ళకు ఓటేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎవరో వచ్చి చెప్పారనో, ఎవరో ఏదో చేస్తున్నారనో అని కాదు.
ఎవరికి ఓట్లేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందో ఆలోచించండి. నేను మీ ఊరు చెరువుకి నీళ్లు నింపాలనుకుంటున్నా, మీ ప్రతాప్ కుమార్ రెడ్డి మీ చెరువులో మట్టెత్తాలని చూస్తున్నాడు. అది అతనికి నాకు తేడా. రాజువారి చింతలపాలెం, సిరిపురం చెరువు, కావలి చెరువు, ప్రతి ఒక్క చెరువులో మట్టెత్తుకునే ప్రయత్నం చేసిన ప్రతాప్ రెడ్డి కావాలో ఈ చెరువుకి నీళ్లు నింపడానికి మీరు అడిగినా అడగకపోయినా తెలుసుకుని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చిన ఓ నాకు ఓటేస్తారో దయించి ఆలోచించి ఒక రైతు బిడ్డగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పి మీ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఇంకా చాలా టైం ఉంది, చాలా ఊళ్ళు తిరగాలి. దయించి విజ్ఞతతో ఆలోచించండి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆలోచించి ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఈ ఊరిని, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే దాంట్లో, ఈ ఊరిని కాపాడుకునే దాంట్లో, ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ, మంచినీటి కానీ, కాలనీలు లేని ప్రతి ఒక్కరికి కాలనీలు ఇప్పించే దాంట్లో నిరంతరం కూడా అండగా ఉంటానని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మీరిచ్చిన ఆనందం, మీరిచ్చిన జోషు, మీరిచ్చిన ఊపు, రేపు జగన్మోహన్ రెడ్డికి మే పదమూడో తేదీ మీరు బటన్ నొక్కుతుంటే మీరు నొక్కిన నొక్కుడు నొక్కు నొక్కుడికి ఫ్యాన్ పైకి ఎగిరిపోవాలి. మన స్పీడ్కి, సైకిల్ స్పీడ్కి ఫ్యాన్ రెక్కలు విరిగిపోయేంతగా మీరు మమ్మల్ని గెలిపించాలని చెప్పి కొత్తపల్లి వాసులందరినీ కూడా పేరు పేరు కోరుకుంటూ చేతులెత్తి నమస్కరిస్తున్నా, దీవించండి, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పి గ్రామంలో కొంతమంది నాయకులు చెప్పారు. ఆఖరికి సియం రిలీఫ్ ఫండ్ వస్తే సియం రిలీఫ్ ఫండ్లో కూడా షేర్ తీసుకున్న వ్యక్తి ఎమ్మెల్యే కావలి ఎమ్మెల్యే అని. దానికి మేము పేపర్లో వేయించాం. పేపర్లో వేయిస్తే అప్పుడు సిగ్గుపడి మొన్న ఎలక్షన్ ముందు డబ్బులు తెచ్చిచ్చారు. అంటే ఎంతటి దౌర్భాగ్యమైన స్థితిలో కావలి ఎమ్మెల్యే ఉన్నాడో ఒకసారి ఆలోచించండి. నిరంతరం కూడా దోచుకోవటం, ఎక్కడ డబ్బు వస్తుందంటే దానికి ఏ దేనికైనా దిగజారే తత్వానికి దిగిన వ్యక్తి కావలి ఎమ్మెల్యే గారు. పోలీసులను పక్కన పెట్టుకోవటం, ఎవరన్నా ఎదురు తిరిగితే పోలీసుల చేత కేసులు పెట్టించడం, వాళ్ళని పోలీసు చుట్టూ దించడం, ప్రజల్లో ఒక భయభ్రాంతులు క్రియేట్ చేసేదానికి సరిపోయిందే తప్ప నిజంగా ఎమ్మెల్యే అంటే ఒక కుటుంబ యజమాని తన కుటుంబాన్ని ఎలా పెళ్ళాం బిడ్డల్ని గుట్టుగా ఎలా కాపాడుకుంటూ వస్తాడో ఎమ్మెల్యే కూడా నియోజకవర్గాన్ని అంత అంతకంటే ఎక్కువగా కాపాడుకుంటూ రావాలి. నియోజకవర్గంలో రోడ్లు లేకపోయినా, మంచినీళ్ళు లేకపోయినా, రైతులకు వా పొలాలకు నీళ్లు లేకపోయినా, కాలనీలు లేకపోయినా, రోడ్లు లేకపోయినా, ఏ ఒక్క ప్రభుత్వ కార్యక్రమం నెరవేరినప్పుడు ఎమ్మెల్యే నేనున్నాను ఈ ఊరిని రక్షించడానికి ముందుకు వచ్చేవాడే ఎమ్మెల్యేగా ఉండాలి తప్ప ఈ ఊర్లో ఏం దొరుకుతుందా దోచుకుందా అనేవాడు ఎమ్మెల్యే కాదు. అందుకనే మీ అందరినీ కూడా నేను పేరు పేరున కోరుకుంటున్నా. రెండుసార్లు అవకాశం ఇచ్చినారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, ఒక్కసారి అవకాశం ఇచ్చండి ఒక రైతు బిడ్డగా.
ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రూపంలో నాకు ఈరోజు అవకాశం వచ్చింది. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, ఒక అవకాశం ఇవ్వండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందాం. ఆయన ముఖ్యమంత్రి కావడం కొరకు కావలి ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. పిండి కట్టల రేట్లు పెరిగిపోయినాయి, పిరుగు మందుల రేట్లు పెరిగిపోయినాయి, వరి కోత మిషన్ బాడుగుల రేట్లు పెరిగిపోయి అన్నీ పెరిగి రైతు కష్టపడి పండిస్తే పంట చేతికి వచ్చే నాటికి గిట్టుబాటు ధర లేక రైతు ఎకరాకి కూడా పదివేల రూపాయలు కూడా మిగులుతుందా లేదా, కూలి గిట్టుతుందా లేదా అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు రైతులు అందరూ కూడా వ్యవసాయానికి వెనకం చేస్తున్న తరుణంలో నేను సైతం మీతో తోడుగా ఉంటానని చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అయితే ప్రతి ఒక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ రైతుల అకౌంట్లో వేయబోతున్నా చంద్రబాబును దీవించండి అని చెప్పి చంద్రబాబు మిమ్మల్ని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా ఆశీర్వదించండి. ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తిని నేను జలదంకి మండలం బ్రాహ్మణకాక అగ్రహారంలో పుట్టాను, పెరిగింది కావలి, ఉండేది కావలి, బ్రతికేది ముసునూరు. అందుకనే ఈ ప్రాంత వాసిగా నాకు అవకాశం కల్పించండి అని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ తప్పకుండా మీరిచ్చిన ఆనందం జోష్తో కడుపు నిండి ఈ ఊరు నుంచి మంచి మెజార్టీ వస్తుందన్న నమ్మకంతో మీ నుంచి సెలవు తీసుకుంటూ చేతులెత్తి నమస్కరిస్తున్న సైకిల్ గుర్తుకు ఓటేయండి అని చెప్పి thank you.